Hello guys, welcome back to Shiva Vibes. Mahesh Babu Guntur Kaaram trailer వచ్చేసింది భయ్యా. అస్సలు ఇది మా సినిమా కాదు, అస్సలు ఇంత కూడా మా సినిమా కాదు భయ్యా. ఎస్, ఇది మాత్రం ఫ్యాక్ట్. బట్ ఇది మా సినిమా కాదు, మహేష్ బాబు గారి హైపర్ యాక్టివ్ సినిమా. అస్సలు పోకిరి తర్వాత అంత హైపర్ యాక్టివ్ అయితే నేను ఇంతవరకు ఏ సినిమాలో కూడా చూడలేదు మహేష్ బాబు గారిని. అంత మొత్తం సినిమా మొత్తం బీడి కాస్తూనే ఉన్నట్టున్నారు బాబు గారు అయితే. ఎక్కడ చూస్తున్న ప్రతి షాట్ లో కూడా పోకిరి వైబ్సే, పోకిరి స్టైలే అదే కనపడుతుంది నాకైతే. కాస్ట్యూమ్స్ కానీ తన లుక్ కానీ చాలా అంటే చాలా ఫైర్ గా ఉన్నాడు అసలు. అండ్ మెయిన్ గా చాలా డిసప్పాయింట్ అనిపించింది ఏంటంటే ఇందులో భయ్యా నాకైతే అంతగా ఎక్కలేదు భయ్యా అసలు. ఎందుకంటే చాలా మైనస్ పాయింట్లు ఉన్నాయి అనిపించింది. కథ అయితే ఎక్కడ కూడా నాకైతే కనిపించలేదు అనిపిస్తుంది. అసలు చాలా నార్మల్ స్టోరీ ఏమో అనిపిస్తుంది. అసలు మహేష్ బాబు గారికి రేంజ్ కాదేమో అనిపిస్తుంది. బట్ సినిమా చూసాక కానీ మనం చెప్పలేం ఏ రేంజ్ లో ఉండబోతుంది అయితే. ఇంకో పెద్ద మైనస్ ఏంటంటే బీజిఎం భయ్యా. అసలు తమన్ గారిని ఎందుకు తీసుకున్నారో ఈ సినిమాకి నాకైతే అర్థం కావట్లే. సేమ్ ఫస్ట్ నుంచి పాటలకి ఏది కొట్టాడో మళ్ళా టీజర్లకి ఏది కొట్టాడో యాజ్ it is ఇది అలాగే దింపేశాడు అనమాట. ట్రైలర్ కూడా అదే మ్యూజిక్, రొటీన్ మ్యూజిక్ యాడ్ చేశాడు. ఎక్కడ కూడా కొత్తదనం కానీ కొత్త మ్యూజిక్ కానీ హీరోని ఎలివేట్ చేసే సీన్ కానీ ఎక్కడ కనపడలేదు. ఇంకో మెయిన్ మైనస్ పాయింట్ ఏంటంటే అసలు హీరోని ఎలివేట్ చేసేలాగా ఒక మాస్ ఎలివేషన్ సీన్ కానీ ఒక్కటి కూడా ట్రైలర్ లో అయితే కనిపించలేదు భయ్య. బట్ సినిమాలో అయినా ఉండొచ్చేమో చూడాలి భయ్య. బట్ ట్రైలర్ లో అయితే ఎక్కడ కూడా ఒక మాస్ అప్పీల్ కానీ ఎక్కడ కూడా కనపడలే. ఓవరాల్ గా ట్రైలర్ చూసుకుంటే మొత్తం మహేష్ బాబు గారి హైపర్ యాక్టివ్ తోనే నడిచింది. అండ్ ఇందులో అయితే త్రివిక్రమ్ గారు కూడా ఒక కెమెరా రోల్ చేయబోతున్నారేమో అనిపిస్తుంది. ఈ ట్రైలర్ స్టార్టింగ్ లో అయితే ఆయన వాయిస్ తోనే స్టార్ట్ అయింది అనమాట. బట్ మెయిన్ గా ఏంటంటే ఎక్కడా కూడా ఒక సూపర్ స్టార్ కి పడాల్సిన ఎలివేషన్ సీన్స్ అయితే పడలేదు భయ్య. ఇది మాత్రం వాస్తవం. సో మొత్తానికైతే మదర్ సెంటిమెంట్ తో నడుస్తుంది ఈ సినిమా మొత్తం అయితే క్లియర్ గా అర్థమైంది. సో చూడాలి ఎలా ఉండబోతుందో థియేటర్ లో అయితే. మరి మీకు ఎలా అనిపించింది గైస్ ట్రైలర్ చూస్తుంటే తప్పకుండా మన కామెంట్ లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibes.